గత ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగినులు, ఉద్యోగులు ఈరోజు తమ ఉద్యోగ భద్రత కోసం మాత్రమే గౌరవ ముఖ్యమంత్రి గారికి మొరపెట్టుకుంటూ ఉన్నారు. వీరందరి న్యాయమైన కోరికే పే స్కేల్ అనేది చాలా సులభతరమైనటువంటి అంశము. ఎందుకంటే నేను కూడా ఒక యూనియన్ లీడర్గా, అనేక పిఆర్సీలను కూడా చూసినటువంటి వ్యక్తిగా, ఎటువంటి న్యాయపరమైన, సాంకేతికపరమైన చిక్కులు లేకుండా వీరందరికీ కూడా గౌరవ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి గారు పే స్కేల్ ఇవ్వవచ్చును. ఏ విధంగా ఇవ్వవచ్చు అనే అంశాన్ని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని లేదా క్యాబినెట్ సబ్ కమిటీని కలిసినప్పుడు వారికి సవివరంగా వివరిస్తాను. ఇంకా ప్రభుత్వం దయ తలిస్తే ఒక గొప్ప నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా, కొంతమంది పది పదిహేను సంవత్సరాలుగా ఈ విద్యారంగాన్ని, విద్యా వ్యవస్థనే నమ్ముకొని పనిచేస్తున్నారు. కాబట్టి ఒక యాక్ట్ తీసుకురావచ్చు అసెంబ్లీలో. గౌరవ ముఖ్యమంత్రి గారు లేదా ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా మేము ప్రభుత్వంలో విలీనం చేసుకుంటున్నామని ఒక చట్టాన్ని కూడా తీసుకురావచ్చు. మరి ఆ అవకాశం ఇవాళ ఎస్ఎస్ఏ ఉద్యోగుల పట్ల అందరూ కూడా సానుభూతితో ఉన్నారు, అది కూడా చేయవచ్చు. మెర్జర్ చేయడం వల్ల ఉపయోగాలు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వారు నిశ్చింతగా ఉండడంతో పాటు పిఎఫ్ సౌకర్యము, ఆరోగ్య కార్డులు ఇలాంటివన్నీ కూడా మెరుగైనటువంటి వారికి రావడం జరుగుతుంది. ఇవాళ ఒక చర్చ తీసుకొస్తా ఉన్నారు. ఉన్న పలంగా పద్దెనిమిది వేల ఆరు వందల పద్నాలుగు ఏమో అనుకుంటా, I'm right are wrong. వీరందరికీ కనుక వేతనాలు బడ్జెట్ ఎక్కడుంది అని, వీళ్ళందరూ కూడా విద్యారంగం కోసమే పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని ఖర్చుగా కాకుండా పెట్టుబడిగా భావించాల్సిందిగా కూడా నేను నాకు అవకాశం ఉన్నప్పుడు లేదా అవకాశం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు ఇప్పటికే చాలాసార్లు నేను ఈ ప్రపోజల్స్ పెట్టాను. కానీ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది ఇవాళ ఏర్పాటు చేయబడ్డది గౌరవ భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో. నేను వారిని కూడా కలిసి డెఫినెట్గా ఈ ప్రపోజల్స్ వారి ముందు ఉంచుతానని ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. Thank you.